గ్రామ ప్రజలకు నా నమస్కారాలు. మీరు ఎంతో మంది నాయకుల్ని చూశారు ఇప్పటి వరకు. మీరు పోయినసారి ఎన్నుకున్న మీ ఎంపీ అభ్యర్థి మీకోసం ఒక్కసారైనా మీ గ్రామాలకు సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన మీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మీరు ఓటు చేసిన మీ అభ్యర్థులు ఎవరైనా మీకు అభివృద్ధి పదం వైపు తీసుకువెళ్తే మేము ఈ రోజు ఈ పరిస్థితిలో మీ దగ్గరికి వచ్చి ఓట్లు అడిగే పరిస్థితి లేదు. మీకు జరిగింది అన్యాయం, మనందరికీ జరిగింది అన్యాయం. గత ఐదేళ్లలో వైసీపీ ఎటువంటి కార్యక్రమాలు అభివృద్ధికి సంబంధించి ఏమీ జరగనివ్వలేదు. అలానే వైసీపీకి ముందు టీడీపీ కూడా ఈ రాష్ట్రంలో ఎన్నో ప్రమాణాలు చేసి అధికారంలోకి వచ్చింది. కానీ అమరావతి అయితేనేమి, రాజధాని అయితేనేమి, ప్రత్యేక హక్కు, ప్రత్యేక హోదా అయితేనేమి, ప్రత్యేక ప్యాకేజ్ అయితేనేమి, ఇటు కేంద్రంలో కానీ అటు రాష్ట్రంలో కానీ ఎక్కడా కూడా ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కాబట్టి ప్రజలారా, మీరందరూ ఆలోచించాలి. కేంద్రంలో కూడా ఈ రోజు బీజేపీ దుష్ట పరిపాలన చేస్తోంది. కొత్త కొత్త యాక్ట్లు, కొత్త కొత్త విషయాలు బయట తీసుకొచ్చి ప్రజలు వీటి మీద ఆలోచించే లోపే సాక్షాత్తు ముఖ్యమంత్రిని, ఢిల్లీ ముఖ్యమంత్రిని జైల్లో వేసి నేను ఏదైనా చేయగలను, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా మాకు ఎదురు తిరిగితే మేము వాళ్ళని ఇమీడియట్ గా ఈడీకి అటాచ్ చేసి జైల్లో వేస్తాము అని మొత్తం భారతదేశానికి చెప్పిన వాళ్ళు బీజేపీ వాళ్ళు. కాబట్టి ఈ రోజు బీజేపీతో జతకట్టిన తెలుగుదేశం అయినా వైసీపీ అయినా రేపు జరగబోయే పరిణామాలను గుర్తుపెట్టుకొని మనందరము కూడా మన ఓటు టీడీపీకి వేసినా వైసీపీకి వేసినా అది బీజేపీకి వెళుతుంది. ఎప్పుడైతే బీజేపీకి బలం వస్తుందో అప్పుడు ఖచ్చితంగా ఈ పార్టీలన్నింటినీ చేతిలో పెట్టుకొని ఒక్కసారి మనందరినీ నయవంచన చేస్తుంది. కాబట్టి ఆలోచించండి.